ఉన్నాను. నిరుద్యోగుల పక్షాన ఉన్నట్టు ఉంటాడని అనుకున్నా నేను. మేము కామారెడ్డిగూడెం దేవరుప్పుల మండలము జనగామ జిల్లా చేక్ బందంగి ఊరు నుంచి వచ్చిన గురుకులాలలో నేను ఉద్యోగం పొందడం కోసం నేను వచ్చిన. రెండు వే తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులకు గత ప్రభుత్వం ఎగ్జామ్ నిర్వహిస్తే దాంట్లో ఆరు వేల పోస్టులు మాత్రమే ఫుల్ఫిల్ చేసి మూడు వేల పోస్టులు బ్యాక్లాగ్ పెట్టే దిశగా వెళ్తుంది ఈ ప్రభుత్వానికి. ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు గాంధీ భవన్లో ముఖేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీ గారిని కలవడం జరిగింది, రియాజ్ సార్ని కలవ కలవడం జరిగింది, మంత్రి శ్రీధర్ బాబుని కలవడం జరిగింది, ఎల్ము బల్మూరి వెంకట్ గారిని కాలు పట్టుకుంటా నీకు దండం పెడతాను కూడా బతిమలాడినా, అయినా కూడా మా సమస్యను వాడు పట్టించుకుంటలేరు. సో కాబట్టి ఈరోజు ఇక్కడ సావడానికి రెడీగా వచ్చిన నేను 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 సావడానికి వచ్చిన.
ఫస్ట్ ఎందుకన్నా నీ పేరేం పేరు?
ఎందుకంటే ఒకటి నా శ్రీ అన్న శ్రీకాంతాచారి ఆయన ఆయన మీద ఒకటే చెప్తున్నా, ఆ శ్రీకాంతాచారి
ఎస్ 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 శ్రీకాంతాచారి శ్రీకాంతాచారి లేకపోతే ఇలా మనకు స్టేట్ లేదు. Yes less yes yes that is right.
Srikanthachari పుణ్యంతో
అంతే,
ఇంకొకటి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఒక్క ఒక్క నిమిషం.
కాదన్నా,
ఆ అన్న శ్రీకాంతాచారి ఒకటే అన్న ఒకటి, ఆ అన్న శ్రీకాంతాచారి నిప్పు రగిల్చిపోయిండు. ఆ నిప్పు సాక్షిగా చెప్తున్నా, ఈ రోజు ఈరోజు సావడమో లేకపోతే బ్రతకడమో, నేను వెళ్తే ఉద్యోగం తీసుకునే వెళ్తా.
నీ పేరేం పేరు?
నా పేరు ఉస్మాన్, మహమ్మద్ ఉస్మాన్ ఫ్రమ్ కామారెడ్డిగూడెం, దేపుల మండలం, జిల్లా జనగామ జిల్లా అండి.
జిల్లా? మరి జనగామ జిల్లాకి వెళ్ళి వచ్చినావు, చచ్చిపోతా అంటావేందన్నా?
నేను నా ఉద్యోగం కోసం కాదు, నా నా నిరుద్యోగులు, నా అక్కలు వచ్చారు, నా చెల్లెళ్ళు వచ్చారు, వాళ్ళ భర్త కళ్ళల్లో చూ ఆనందం చూడడం కోసం వాళ్ళు వచ్చారు, వాళ్ళ భార్య కళ్ళల్లో చూడడానికి భర్తలు వచ్చారు.
మార్కులు ప్రకటించిర్రా?
కనీసం ఈ ప్రభుత్వానికి ఎటువంటి చిత్తశుద్ధి లేదు.
కానీ కనీసం మార్కులు అనేటివి ప్రకటించిర్రా?
మూడు వేల పోస్టులు ఉంటే మూడు వేల పోస్టులు ఉంటే మేము తిరగని చోటు లేదన్నా. రసి విసిగిపోయినాం విసిగిపోయినాం, దేనికైనా దానికి సిద్ధమే.
కోర్టు చెప్పింది కదా, ఎందుకు ఫైర్ అవుతారు?
కోర్టు చెప్పినా కూడా ఫాలో చేయట్లేదు, కోర్టు చెప్పినా కూడా ఫాలో చేయట్లేదు, కోర్టు తీర్పును కూడా వాళ్ళు ధిక్కరిస్తున్నారు.
కోర్టు ధిక్కరణ కేసు వేద్దాం కదా,
అట్లా కూడా చేస్తున్నాము, కైనా కూడా స్పందించ స్పందించడం లేదు
స్పందించేదాకా కొట్లాడదాం.
అదే అన్న ఒక్క నిమిషం, ఇక్కడ ల్యాండ్ ఆర్డర్కి ఇబ్బంది అవుతుందట, మీరు కొంచెం ముందు పోవాలంట.
పోదామా మరి?
అన్న. ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను చెప్తున్నా, లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది అవుతుంది కదా. ప్రజల కోసం ప్రభుత్వం ఉంది కానీ ప్రభుత్వం కోసం ప్రజలు రాలేదు. ఒకటి గుర్తుపడండి, నిరుద్యోగుల కోసమే ఆయన ఉన్నాడు. అక్కడ గద్దె మీద కూర్చున్న ఆ సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు, మా కోసం ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన కోసం మేము రాలే. ఆయన పదవిలో ఉన్నాడు కాబట్టి మేము వచ్చినాం.
కాదు, మీరు టీచర్ అభ్యర్థి లెక్క లేదు, పొలిటికల్ లీడర్ లెక్క.
పొలిటికల్ లీడర్లు కాదు మేము, మమ్మల్ని అట్లా చేసింది. నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా నేను చెప్తున్నా కదా ఒకటి, అది రా ఇగో తెలంగాణ అంటేనే తెలంగాణ బిడ్డలకు పౌరుషం ఎక్కువ, పోరాటం ఎక్కువ.
నువ్వు మాట్లాడినట్టు మాట్లాడితే ఎంపీ అవుతావు ఇక.
పోరాటం అనేది మా రక్తంలోనే ఉన్నది, అర్థమైందా? నా ఉద్యోగానికి ఎసరు పెడుతున్నా అంటే ఆయన ఉద్యోగం పోతుంది. చెప్తు ఆయన ఏ గత కేసీఆర్ అటువంటి మూల కూర్చోబెట్టినాం.
ఎవరు ఉద్యోగం? ఎవరు ఉద్యోగం?
ఈయన ఎంత ఈయన ఎంత ఈయన లెక్క ఎంత ఉన్నాయి, స్థానిక ఎన్నికలు ఉన్నాయి, చూపిస్తాం.
ఈయన లెక్క ఎంత అంటావా? ఆయన పదేళ్ళ దాకా నేను జాబ్లోనే ఉంటా అంటుండు.
విన్నావా? లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, చూపించినావు, ఇంకా రాలేదా? మా నిరుద్యోగులతో పెట్టుకుంటే మా మొత్తం సర్వనాశనం చేస్తాం. చెప్
స్టడీ చైర్లతో పెట్టుకుంటే సీఎం చైరే పోతాడు.
సీఎం పోతుంది మమ్మల్ని. ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు ఈ పోలీసు వాళ్ళందరూ మమ్మల్ని వెళ్ళగొడుతారు కదా. మేము వాళ్ళందరూ ఎమ్మెల్యేలు వచ్చారు మా దగ్గరికి, ఎంపీలు వచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా యాజ్ ఏ ఎమ్మెల్యేగా గ్రామాలలోకి వచ్చిండు. మేము వెళ్ళగొట్టినామా? గౌరవించినాం, అభిమానించినాం.
రెండు నెలలు మా కోసం పని చేయండి, తర్వాత మొత్తం మీకోసం పని చేస్తున్నారు కదా.
మరి ఏమైంది?
చేస్తారు, ఆగండి కదా,
నిరుద్యోగుల్ని ఆగం చేయకండి, దయచేసి చెప్తున్నా, నిరుద్యోగుల్ని ఆగం చేయకండి.
ఓపిక లేదా?
ఒకటి నిమిషం చెప్తున్నా, ఒకటి నేను చెప్తున్నా, ఎక్కడ చేస్తాడు మాకు ఒకటి
వచ్చి ఏడు నెలలే కదా అవుతుంది, చేస్తాడేమో.
అన్న అన్న మేము ఆఫ్ చేస్తున్నాం అన్న.
నిరుద్యోగుల్ని నిరుద్యోగుల్ని
సార్ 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 మేము ఆఫ్ చేస్తున్నాం అన్న. అన్న అన్న మీరు చెప్పుకోండి.
we want we want we want we want గురుకులాలు one is two అభ్యర్థులను భర్తీ చేయాలి, భర్తీ చేయాలి,
భర్తీ చేయాలి.
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. We want, we want, we want, we want. స్పందించాలి, స్పందించాలి.